srimatrenamaha. ఆదివారం మంగళవారం durgapuja ఎందుకు చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఆదివారం మంగళవారం durgapuja ఎందుకు చేయాలంటే, రాహువుకు శరీరమంతా విషమైతే తోకలో మాత్రం అమృతం ఉంటుందట. మహిళలు మంగళ శుక్రవారాల్లో durgapuja చేస్తుంటారు. దుర్గాదేవిని మంగళ శుక్రవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజించి కోరిన కోరికలు నెరవేరాలని సంకల్పించుకుంటారు. యువతులైతే వివాహ ప్రాప్తి కోసం, వివాహితులైతే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కోసం అమ్మవారిని పూజించడం విశ్వాసం. ముఖ్యంగా వారంలోని ఈ రెండు రోజుల్లో durgapuja చేయడం ద్వారా మహిళలు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇందులో మంగళవారం రాహుకాల పూజకు ప్రత్యేక విశిష్టత ఉంది. రాహు దోషాలు నివృత్తి కావాలంటే మంగళవారం రోజున రాహుకాలంలో దుర్గాదేవిని స్మరిస్తూ పూజ చేయాలని పురోహితులు అంటున్నారు. దుర్గాదేవి శ్రీకృష్ణుడికి సోదరి కావడంతో విష్ణు అవతార తిథులైన అష్టమి, నవమి తిథుల్లోనూ అమ్మవారిని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇంకా అమ్మవారిని అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో పూజించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. రాహుదోషం తొలగిపోవాలంటే రాహుగ్రహానికి లేదా దుర్గాదేవికి ఓ సంబంధం ఉంది. రాహుగ్రహానికి అధినేత దుర్గాదేవి. అందుచేత రాహుకాలంలోనే durgapuja జరుగుతోంది. ఆదివారం రాహుకాల పూజ విశిష్టమైనది. రాహువుకు శరీరమంతా విషంతో నిండి ఉంటుంది, కానీ తోకలో మాత్రం అమృతం ఉంటుంది. అందుచేత ఆదివారం సూర్యుడు అస్తమించే సంధ్యాకాలానికి ముందు వచ్చే రాహుకాలంలో ఆయన తోక అమృతంగా మారి ఉంటుంది. అంటే ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల లోపు దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని విశ్వాసం.
అనారోగ్య సమస్యలు, ఈతి బాధలు, రుణ బాధలు తొలగిపోవాలంటే ఆదివారం సాయంత్రం రాహుకాలంలో దుర్గాదేవి కంటూ ప్రత్యేకంగా గల ఆలయంలో ఒక నిమ్మపండును సగంగా కోసి నిమ్మరసాన్ని పిండేసి నిమ్మపండును ప్రమిదల్లా తిప్పి అందులో నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపాలు అమ్మవారిని చూసేట్లు వెలిగించాలి. ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లె పువ్వులు లేదా పసుపు చామంతులను మాత్రమే సమర్పించాలి. అర్చన చేయాలనుకుంటే అమ్మవారి పేరు మీదే పూజ చేయాలి. దీపం వెలిగించాక అమ్మవారిని 3 సార్లు ప్రదక్షిణ చేసుకొని నమస్కరించుకోవాలి. దుర్గాస్తుతి చేయాలి. durgapuja తరువాత నవగ్రహ ప్రదక్షిణలు చేయకూడదు. ఇంటికొచ్చాక పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి 5 అగరవత్తులు కర్పూరంతో పూజ చేయాలి. ఇలా 9 వారాల పాటు దుర్గాదేవిని పూజిస్తే కుజదోషాలు పటాపంచలవుతాయని పండితులు చెప్తున్నారు. srimatrenamaha. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.